స్వాగతం మా అద్భుతమైన కథల ప్రపంచానికి Amrutha story book.
అనగనగా ఒక గ్రామం. ఆ గ్రామంలో Ramu అనే ఒక వ్యక్తి కష్టపడి పనిచేస్తూ ఉండేవాడు. ఒకరోజు అతను తన పనికి వెళ్తూ ఉండగా,
Ramu, నువ్వు చాలా కష్టపడి పనిచేస్తూ ఉంటావు. ప్రతిరోజు ఇదే దారిలో వెళ్తావు. అందుకే నేను నీకు సాయం చేద్దాం అనుకుంటున్నాను. నీకు బంగారంతో నిండి ఉన్న ఏడు పెట్టెలు కావాలా?
ఎవరు? ఎవరు మాట్లాడేది? చెప్పండి.
ఇలా చుట్టూ చూసి ఎవరూ లేకపోయేసరికి భ్రమయ్యుంటుందని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మరుసటి రోజు,
Ramu, నేను చెట్టుని, ఇటు చూడు. నీకు బంగారు పెట్టెలు కావాలా వద్దా? నిన్న నేను అడిగినా ఏమీ సమాధానం చెప్పకుండానే వెళ్ళిపోయావు.
ఏంటి? నిన్న మాట్లాడింది కూడా నువ్వేనా? నువ్వు నాకు బంగారంతో ఉన్న పెట్టెలను ఇస్తావా? ఎందుకు అవి నాకు ఇవ్వాలి అని అనుకుంటున్నావు? నాకు కొంచెం అర్థమయ్యేలాగా చెప్పు.
నీకు కావాలా వద్దా మాత్రమే చెప్పు. మిగతా విషయాలతో నీకు అవసరం లేదు.
Ramu మనసులో,
వెతుక్కుంటూ వచ్చిన వాటిని కాదనడం ఎందుకు? నాకు కావాలి, ఇప్పుడే ఇచ్చేయ్.
ఇంటికి వెళ్ళి చూసుకో.
Ramu నిజమా కాదా అని చూడ్డానికి ఇంటికి బయలుదేరాడు. ఇంటికి వచ్చి చూస్తే నిజంగానే అక్కడ ఏడు పెట్టెలు ఉన్నాయి. అవి చూసి Ramu ఆత్రంగా ఒక్కో పెట్టెని తెరవసాగాడు. ఆరు పెట్లు నిండా బంగారు నాణ్యాలు ఉన్నాయి. కానీ ఏడవ పెట్టెలో ఒక చీటీ మీద ఇలా రాసి ఉంది.
నువ్వు కష్టపడిన డబ్బులతో ఈ ఏడవ పెట్టెని నింపగలిగితే ఆ మిగతా ఆరు పెట్టెలలోని ఉన్న బంగారం మొత్తం నీ సొంతమవుతుంది.
ఇలా అది చదవగానే ఆ ఆరు పెట్లు మూసుకుంటాయి. అప్పుడు Ramu అతని భార్యతో ఇలా అంటాడు.
రాధా, నువ్వు వెంటనే వెళ్ళి మన ఇంట్లో ఉన్న మనం దాచుకున్న డబ్బులు, బంగారాన్ని అన్నీ తీసుకునిరా. వెంటనే వాటిని మనం నాణ్యాల కింద మార్చి ఈ పెట్టెలో పెడదాం.
ఎందుకండి ఇదంతా? నాకు ఎందుకో ఇలా చేయడం మంచిది కాదు అనిపిస్తుంది. నా మాట విని మీరు వెంటనే ఈ పెట్లనన్నీ ఆ చెట్టుకే తిరిగి ఇచ్చేయండి.
నువ్వేం మాట్లాడుతున్నావు రాధా? ఎవరైనా వచ్చిన అవకాశాన్ని కాదు అని అనుకుంటారా చెప్పు? నువ్వు ఇంకేం మాట్లాడకు. నేను చెప్పింది చెయ్యి. వెంటనే వెళ్ళి ఆ డబ్బులని బంగారాన్ని తీసుకునిరా.
సరేనండి, చెప్తే వినరు కదా, మీ ఇష్టం ఇంకా. ఇలా చెప్పి రాధ అక్కడి నుండి వెళ్తుంది. వెళ్ళి Ramu చెప్పినట్లే అన్నీ తీసుకుని వచ్చి Ramuకు ఇస్తుంది. Ramu బయటకు వెళ్ళి వాటిని నాణ్యాలుగా మార్చి అవి తీసుకుని ఆ పెట్టెలో వేస్తాడు.
ఇలా కుదిరిన ప్రతిసారి నాణ్యాలు తీసుకువచ్చి వేస్తూనే ఉంటాడు. రాముకి ఇంకా ఎప్పుడూ దాని గురించే ఆలోచన. ఇలా చాలా రోజులు గడిచిపోయాయి. ఒకరోజు Ramu అతని యజమాని ఇలా మాట్లాడుకుంటున్నారు.
Ramu, ఏమైంది నీకు? ఈ మధ్య ఎప్పుడు చూసినా ఏదో దిగాలుగా ఉంటున్నావు. మొన్నే కదా జీతాన్ని పెంచమని అడిగావు. అది కూడా నువ్వు అడిగిన దానికంటే ఎక్కువగానే పెంచాను. అయినా ఎందుకు నువ్వు ఇంత దిగాలుగా ఉంటున్నా? ఏమిటి నీ సమస్య నాకు చెప్పు.
అలాంటిదేమీ లేదు అయ్యగారు, నేను బాగానే ఉన్నాను.
లేదు Ramu, నువ్వు ఏదో చెప్పడం లేదు అసలు. ఏ జీతం పెంచకముందు నువ్వు చాలా హుషారుగా ఉండేవాడివి. ఇప్పుడు అలా లేవు. కొంపతీసి నీకు ఆ చెట్టు ఏడు పెట్టెలనేమైనా ఇచ్చిందా ఏమిటి?
అయ్యా, వాటి గురించి మీకెలా తెలుసు?
ఇంతకు ముందు ఒకసారి ఆ చెట్టు నాకు కూడా ఆ పెట్టెల్ని ఇచ్చింది. ఆ ఏడవ పెట్టి గురించి చదవగానే నాకు ఏదో అనుమానం వచ్చి మళ్ళీ ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి దాని పెట్టెలు దానినే తీసుకోమని చెప్పి ఇచ్చేశాను. ఆ తరువాత కూడా ఇద్దరు ముగ్గురు ఇలాగే ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి నష్టపోయారు అని చెప్పి విన్నాను. నువ్వు అసలు ఆలస్యం చేయకుండా ముందు ఆ పెట్టెల్ని వదిలించుకో, అది నీకే మంచిది. ఇంకా నష్టపోకుండా ఉంటావు.
ఇలా చెప్పగానే Ramu వెంటనే అక్కడి నుండి చెట్టు దగ్గరికి బయలుదేరాడు. వెళ్తూ ఇలా అనుకుంటాడు.
ఏంటి అయ్యగారు ఎలా చెప్పారు? నాకేం నష్టం వస్తుందని? మహా అయితే ఆ పెట్టెలు పోతాయి, అంతకు మించి ఏమీ జరగదు. అయినా అవి వచ్చిన దగ్గర నుంచి నాకు అసలు మనశ్శాంతే లేదు. వెంటనే వాటిని వదిలించుకోవాలి.
ఏంటి Ramu ఇలా వచ్చావు?
ఎందుకు వచ్చానో నీకు తెలియదా? నీకో దండం. నువ్వు వెంటనే నాకిచ్చిన పెట్టెలన్నిటిని తిరిగి తీసేసుకో. వాటి వల్ల నాకు మనశ్శాంతి పోయింది.
సరే, నీ ఇష్టం, వెళ్ళి చూసుకో.
Ramu ఇంటికి వెళ్ళి చూస్తే అక్కడ ఆ ఆరు పెట్టెలతో పాటుగా తను ఇన్ని రోజుల నుంచి కష్టపడి నాణ్యాలు వేసిన ఆ ఏడో పెట్టి కూడా పోతుంది. అది చూసి Ramu అతని భార్య ఇలా అనుకుంటారు.
చూసావా రాధా, ఇన్ని రోజులు నేను ఎంత కష్టపడి ఆ ధనాన్ని సంపాదించానో నీకు కూడా తెలుసు కదా. ఆ పెట్టి నింపాలి అని ఎన్ని నిద్రలేని రాత్రులు గడిపానో కూడా నీకు తెలుసు. ఇప్పుడు అది మొత్తం పోయింది.
సర్లేండి, ఏం చేస్తాం? మీరే ఆరు పెట్లు సొంతం చేసుకోవాలని దురాశతో ఇదంతా చేశారు. అందుకే అంటారు దురాశ దుఃఖానికి చేటు అని. ఇకనైనా ఆ పెట్టి నింపాలన్న పట్టుదలతో ఎలా కష్టపడ్డారో అలాగే కష్టపడి పనిచేసి వచ్చిన దాంతో ప్రశాంతంగా ఉందాం.
అవును రాధా, మా అయ్యగారు కూడా ఇంకా నష్టపోకముందే వాటిని తిరిగిచ్చెయ్యి అన్నప్పుడు నాకు అర్థం కాలేదు. నాకు అలా ఎందుకు అన్నారో ఇప్పుడు అర్థమవుతుంది. ఇంకా నేను నా కష్టాన్ని మాత్రమే నమ్ముకుంటాను. కష్టానికి తగిన ప్రతిఫలం వచ్చే వరకు ఎదురుచూస్తాను.
అందుకే ఎప్పుడూ దురాశకు వెళ్ళి ఉన్నది పోగొట్టుకోకూడదు. కష్టపడి ఉన్న దాంట్లో ప్రశాంతంగా జీవించడం మంచిది.
మీకు ఈ కథ ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు ప్రతి శనివారం వస్తున్నాయి, మర్చిపోకండి. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. మళ్ళీ శనివారం కలుద్దాం మరో అమృత కథతో.